అయితే స్ట్రెస్ స్ట్రెస్ వల్ల చాలా హెయిర్ ఊడుతుందండి. హెయిర్ ఊడుతోంది ఊడుతోంది అని ఆ స్ట్రెస్ వల్ల ఇంకా కొంచెం ఊడుతూ ఉంటుందన్నమాట. అయితే ఎందుకు మనకి స్ట్రెస్? సరే, ఎందుకో మనం ఒక్కొక్క ఒక్కొక్క దాని గురించి మనం రెగ్యులర్గా డిస్కస్ చేస్తూనే ఉన్నాం. అయితే ఈ దీని గురించి మనం ఏమైనా చర్యలు తీసుకోగలమా? సి మనం ఇప్పుడు డీటాక్స్ గురించి చాలా వివరంగా గత ఎపిసోడ్స్లో లివర్ డీటాక్స్ గురించి, ఎలా మన కిడ్నీస్, స్కిన్, లివర్ డీటాక్స్లో పార్టిసిపేట్ చేస్తాయి, ఇవన్నీ మాట్లాడుకున్నాం. అయితే మనం ఫిజికల్గా ఎలా డీటాక్స్ అవుతున్నామో అలాగే మనం ఇంకా కొన్ని డీటాక్స్ని పాటించాలి. అవేంటి అనేది ఈరోజు చూద్దాం. స్ట్రెస్ రిలేటెడ్ ఇవన్నీ కూడా మనకు స్ట్రెస్ తగ్గి మన డోపమైన్ లెవెల్స్ బాగా పెరగాలి అంటే హ్యాపీనెస్ హార్మోన్స్ అన్నమాట, ఇవన్నీ కూడా పెరగాలి అంటే మాత్రం ఖచ్చితంగా నేను ఇప్పుడు చెప్పబోయే మూడు ఫాస్టింగ్స్ని చేయాల్సిందే. ఉపవాసాలేనండి చెప్పాలంటే. ఫాస్టింగ్స్ ఏవేంటి అవంటే, ఒకటి సోషల్ మీడియా ఫాస్టింగ్. అంటే ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్, ట్విట్టరు ఇటువంటివన్నీ మనం చూస్తూ ఉన్నాం. అయితే విన్నదానికంటే కూడా చూస్తూ ఉన్నది, చూసినవి ఎక్కువగా మన బ్రెయిన్లో ఫీడ్ అయిపోయి దాని తాలూకా దాని తాలూకా ఇన్ఫర్మేషన్ కావచ్చు, ఏదైనా సరే మనల్ని డిస్టర్బ్ చేసేవి కొన్ని ఉండవచ్చును. కొన్ని పోస్ట్స్, చాలా పోస్ట్స్ కూడా కొన్ని బాధాకరంగా ఉంటాయి, కొన్ని హ్యాపీగా ఉంటాయి. We don't know. మనం స్క్రోల్ చేస్తూ పోతే నెక్స్ట్ ఏది రాబోతుందో కూడా మనకు తెలీదు. మన మైండ్ని ఏవేవి ఇన్ఫ్లుయెన్స్ చేయబోతున్నాయో మనకు తెలీదు. We are open to all these things these days. అది మంచి విషయమే వస్తుందా నెక్స్ట్ మనం స్క్రోల్ చేసినప్పుడు, లేదా మనం డిస్టర్బ్ చేసేది వస్తుందా అనేది మనకు తెలీదు. బ్యాడ్ న్యూస్ మనం ఎక్కువగా చూస్తూ ఉన్నప్పుడు నెగిటివ్ థాట్స్ మనలో డెవలప్ అవుతూ ఉంటాయి, మన ఆలోచనలో ఎక్కడో సబ్కాన్షియస్లో ఉండిపోతూ ఉంటాయి అన్నమాట. సో సోషల్ మీడియా ఫాస్టింగ్ వారంలో ఒక మూడు రోజులు చేస్తే ఎలా ఉంటుంది? లేదా ఈ ఫోన్స్, ఇలాంటి ఎలక్ట్రోమాగ్నెటిక్ వేవ్స్ని డెలివర్ చేసే ఈ ఫోన్స్ లాంటివి, సిస్టమ్స్, కంప్యూటర్ సిస్టమ్స్ లాంటివి, వీటికి వారంలో ఒక మూడు రోజులు మనం దూరంగా ఉంటే స్ట్రెస్ లెవెల్స్ కొంచెం తగ్గించుకోవచ్చు కదా. నిజమే, ఫోన్ ఎక్కువగా వాడే వాళ్ళల్లో ఎస్పెషల్లీ ఈ సైడ్ రీజన్ హెయిర్ బాగా ఊడిపోవడం గమనించారు. అదే మళ్ళీ ఈ ఫోన్ వాడకం తగ్గించాక అక్కడ గ్రోత్ అనేది చూశారు. ఇది ప్రూవెన్, చాలా రీసెర్చెస్ రీసెర్చెస్లో ఇది ప్రూవెన్ విషయం అన్నమాట. సో ఈ రేడియేషన్ నుంచి, ఈ స్క్రీన్ టైం నుంచి, ఈ సోషల్ సోషల్ మీడియా, ఈ పోస్ట్స్, ఇవన్నీ గజిబిజి నుంచి ఒక మూడు రోజులు మనం గనక ఉపవాసంలాగా వాటిని వదిలేస్తే, అన్నీ వాడ వాడటం పూర్తిగా మానేయడం కష్టం, కానీ అట్లీస్ట్ వీక్లో ఒక రెండు మూడు రోజులు పక్కన పెట్టగలిగితే స్ట్రెస్ నుంచి మనం చాలా వరకు బయటపడగలం. అంతెందుకండి, ఓ నాలుగు రోజులు టీవీ చూడడం మానేయండి. ఆ న్యూస్లో, ఆ పాలిటిక్స్లో ఏం జరుగుతోంది అన్న క్యూరియాసిటీ, సీరియల్లో నెక్స్ట్ ఏం జరుగుతుంది అన్న క్యూరియాసిటీ, ఆ నెక్స్ట్ డే ముఖ్యంగా ఏదో మొన్న ఒక ఆర్టికల్లో చూసామండి, టీవీ చూస్తూ చూస్తూ సండేస్ ఏదో సీరియల్స్ మిస్ అవుతాయి. ఆ సాటర్డేకి మండేకి మధ్యలో నలిగిపోయే వాళ్ళు చాలామంది. నెక్స్ట్ ఏమవుతుంది, ఆ రోజు సీరియల్ రాదు, రోజు అలవాటు పడిపోయింది, ఒక్కరోజు మిస్ అవుతే వాళ్ళు చాలా స్ట్రెస్కి లోన్ అవుతున్నారంట, ఒక యాంగ్జైటీ వచ్చేస్తుంది. ఈ యాంగ్జైటీ డిజార్డర్స్, ఈ స్ట్రెస్ మీకు చెప్తున్నాను కానీ నేను ఇందులో భాగం ఉందండి నాకు కూడా, కనుకే మీకు చెప్పగలుగుతున్నాను. సో ఇటువంటివన్నీ కూడా మనం ఒక మూడు రోజులు తప్పించుకోగలిగితే సోషల్ మీడియా ఫాస్టింగ్ అంటారనమాట. దీన్ని మనం అలవాటు చేసుకుంటే చాలా వరకు మన లైఫ్ స్టైల్లో మంచి చేంజెస్ తీసుకురావచ్చు. మెమరీ పెరుగుతుంది, ఫ్యామిలీతో ఎక్కువ టైం పెంచుకుంటాము. ఒక క్షణం అలా మనల్ని మనం ఆగి ఆత్మావలోకనమో ఏదో అంటారు కదా, మనల్ని మనం ఒకసారి వెనక ముందు ఆలోచించుకోవడానికి హెల్ప్ అవుతుంది. ఇవంతా కూడా అసలు మనం ఏం చేస్తున్నాం, ఏంటి పరుగు, ఒక్కసారి మనల్ని మనం కామ్గా ఆలోచించుకోవడానికి ఆ బ్రేక్, మినిమం బ్రేక్ అవసరం. ప్రతిదీ ఫాస్ట్గా జరిగిపోవాలి అన్నీ క్విక్గా అనేది అవసరం లేదు. అన్నీ చూసేసేయాలి, అప్డేటెడ్గా ఉండాలి అనేది అంత అవసరం లేదు. న్యూస్ మనం ఈరోజు చూడలేదనుకోండి, అంత ఇంపార్టెంట్ న్యూసే అయితే ఎవరో ద్వారా మన చెవిన ఖచ్చితంగా పడుతుంది. అంత ఇంపార్టెంట్ న్యూసే అయితే ఏదో రకంగా మనకి తెలుస్తుంది, చుట్టుపక్కల వాళ్ళు మాట్లాడుకోవడం ద్వారానో ఎలాగో తెలుస్తుంది. ఆ యాంగ్జైటీ, ఏం జరుగుతుందో చుట్టూ తెలుసుకోవాలన్న యాంగ్జైటీ తగ్గించుకోవాలి మనం. ఎస్పెషల్లీ ఇప్పుడు ఈ కోవిడ్ సీజన్లో దాదాపు ఫస్ట్ లాక్డౌన్ నుంచి టీవీలకు అతుక్కుపోయి న్యూస్ చూస్తూ ఉంటాం మనం. ఏంటి ఎప్పుడు ఈ లాక్డౌన్ ఏంటి, నెక్స్ట్ వేవ్ ఏంటి, అన్నీ కొంచెం ఈ రష్ ఎక్కువైపోయింది మనలో. సో మనం తగ్గించుకోగలిగితే ఖచ్చితంగా స్ట్రెస్ బాగా తగ్గుతుంది. Let's calm down for a while, కొంచెం నిదానంగా ఉందాం, కొంచెం తగ్గించుకుందాం, ఆ స్పీడ్ని కొంచెం తగ్గించుకునే ప్రయత్నం చేద్దాం. అండ్ మరొక ఫాస్టింగ్ ఏంటి అంటే ఫాస్టింగ్ ఫ్రమ్ ఇండోర్స్. ఎక్కువగా లోపల ఇంట్లోనే కూర్చోవడం ఒకలాంటి అబ్సెషన్ అయిపోయిందండి ఈ మధ్య మనకి. బయటికి వెళ్తే కోవిడ్ మళ్ళీ అంటుకుంటుందేమో, వీలైనంత వరకు ఇంట్లో ఉండడం మంచిది, ఇలాంటివి మనకి ఎక్కువ అయిపోయినాయి. రోజు బయటికి వెళ్ళిపోమని కాదండి, కాకపోతే మరీ ఇండోర్స్లోనే దాదాపు తొంభై శాతం ఇండోర్స్లోనే గడుపుతూ ఉంటాం. వెళ్తే ఆఫీస్కి వెళ్తాం, లేకపోతే ఇంటికి వచ్చేసి టీవీల ముందు డోర్స్ క్లోజ్ చేసేసుకొని ఉండడం. ఎంతమంది మనం బయట ఆహ్లాదంగా గాలి పీల్చుకుంటున్నాము? అట్లీస్ట్ చెట్ల కింద ఓ బాల్కనీలో గడపడము, ఇంటి మేడ పైన గడపడము ఎంతమంది చేస్తున్నాం? బయటికి వెళ్ళినప్పుడు కొన్ని కొన్ని మైక్రోబ్స్కి మనం ఎక్స్పోజ్ అవ్వాలి. That's how we become immune. అలా ఇంట్లోనే కూర్చుంటే ఇమ్యూనిటీ ఎలా డెవలప్ అవుతుంది మనకి? సో ఆ ఇండోర్ ఫాస్టింగ్ అనేది తగ్గించుకోవాలి. కాస్త బయటికి రండి, కాస్త బయటికి వచ్చి చక్కగా చెప్పులు లేకుండా కాసేపు నడవండి. చుట్టూ వినిపించే సౌండ్స్, చిలకల చిలకలు అవి పొద్దున్నే కిచకిచలాడుతూ ఉంటాయి, అటువంటి సౌండ్స్ వినడము, కాస్త గాలి చెట్లు అటు ఇటుగా కదులుతుండడం చూడడము, నేచర్కి దగ్గరగా స్పెండ్ చేయడము, ఇవన్నీ చాలా అవసరం అండి. అలాగే మూడవది fasting from negative thoughts and negative people. Negative people ఫ్రెండ్సే కావచ్చు, ఎప్పుడు ఏడుపుగొట్టు కబుర్లు లేదా డీమోటివేటింగ్ మాటలు మాట్లాడే వాళ్ళతో వీలైనంత వరకు ఫాస్ట్ చేయడమే బెటర్. అంటే ఉపవాసం అక్కడ కూడా కాస్త వాళ్ళకి వారంలో అట్లీస్ట్ ఒక రెండు మూడు రోజులు ఫోన్ ఆఫ్ చేసి పెట్టేసి మాట్లాడకపోవడము, కాస్త దూరంగా ఉండడము చేయండి ఆ నెగిటివ్ థాట్స్ ఉన్న వాళ్ళ మధ్య. అంతేకాదు, మనం సోషల్ మీడియా గురించి ఇందాక మాట్లాడుకున్నాం, అందులో నెగిటివ్ పోస్ట్స్ నెగిటివ్ పోస్ట్ చూడడంలో అంతెందుకండి, ఇప్పుడు మనం చేసే షోస్ ఉంటాయి, ఈ కమెంట్ సెక్షన్లో ఎంతోమంది నెగిటివ్ పోస్ట్స్ పెడుతూ ఉంటారు. అవన్నీ చదువుకుంటూ పోతే స్ట్రెస్ ఎక్కువ అయిపోతూ ఉంటుంది. చదివినా మనం వాటికి ఎక్కువగా వాటిని ఇంబైబ్ చేయకూడదు. Let it be, ఉన్నదాన్ని ఉంచుదాం, దాన్ని అలా మనం అబ్జర్వ్ అబ్జర్వ్ చేసుకోవాల్సిన అవసరం లేదు. అలాగే కొన్ని పోస్ట్స్ ఉంటూ ఉంటాయి, ఈ ఫేస్బుక్ పోస్ట్స్లో, ఇన్స్టాగ్రామ్లో కూడా ఫ్రెండ్స్ పోస్ట్ పెడుతూ ఉంటారు, ఫోటోలు పెడుతూ ఉంటారు. ఎక్కడో కొంచెం మనకి మనం ఎంజాయ్ చేయట్లేదేమో లైఫ్ని, వీళ్ళు ఎంజాయ్ చేసినట్టు, వీళ్ళ లైఫ్ చాలా బాగుందేమో అని అనిపిస్తూ ఉంటుంది. చూడ్డానికి అలా ఉంటుంది అంతే, కానీ మనం అవి చూసినప్పుడు మనం ఫీల్ అయ్యే ఆ నెగిటివిటీ అనేది మనల్ని చాలా కుంచింప చేస్తూ ఉంటుంది. అవసరమా మనకి నెగిటివ్ థాట్స్? నెగిటివ్ నెగిటివ్గా మాట్లాడే వాళ్ళ నుంచి, నెగిటివ్ థాట్స్ని మనకి అందజేసే మీడియా నుంచి మనం దూరంగా ఉండడం ఎంతో ముఖ్యం. అంతెందుకండి, నేను డే టు డే లైఫ్లో చాలా చాలా నెగిటివ్ పీపుల్ని చూస్తూ ఉంటాను. కన్సల్టేషన్స్లో మాట్లాడేటప్పుడు వాళ్ళ స్ట్రెస్, డిప్రెషన్ ఇవి నేను కూడా వాళ్ళతో పాటు నేను కూడా ఫేస్ అవుతూ ఉంటాను. అంతేకాదు, వీడియోస్ చేసినప్పుడల్లా కమెంట్స్లో పిచ్చి పిచ్చి కామెంట్స్ పెడుతూ ఉంటారు చాలామంది. అవి నెగిటివిటీయే, బట్ వాటిని మనం ఇంబైబ్ చేసుకోకూడదు, అన్నీ పీల్చుకోకూడదు. ఎప్పుడైతే పీల్చుకున్నామో ఇంకా మనం మోటివేట్ అవ్వడం చాలా కష్టం. దట్టు ఇటువంటి టైంలో, ఎక్కువగా ఇంట్లో ఉండాల్సి వచ్చిన టైంలో మనం ఇటువంటి వాటిని ఎక్కువగా అబ్జర్వ్ చేసుకోవద్దు. ఇటువంటి వాటి నుంచి కాస్త మనం ఫాస్టింగ్, డీటాక్స్ అవ్వడం చాలా అవసరం. So social detox, electromagnetic waves నుంచి డీటాక్స్, ఇవన్నిటి నుంచి డీటాక్స్ కావాలంటే ఇప్పుడు మనం మాట్లాడుకున్న మూడు విషయాలను వారంలో ఒక మూడు రోజులు పక్కన పడేయండి. ఫోన్ పక్కన పెట్టేసేయండి మూడు రోజులు. అంత ఇంపార్టెంట్ కాలే అయితే, ఎంత ఇంపార్టెంట్ మెసేజే అయితే definitely it will reach us.